జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విఫ్, తుని ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రదాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఉప్పాడ త్రిమూర్తులు, తుని మండల బీసీసీఎల్ ఉపాధ్యక్షులు, వల్లూరు.
నమస్తే, welcome to Y news. నేను పుష్ప. తుని నియోజకవర్గ పరిధిలోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రభుత్వ విప్ యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ధాన్యం కొనుగోలు వ్యవహారంలో దళారులు రంగప్రవేశం చేసి ఈ ప్రాంత మిల్లర్లకు జలకిచ్చారు. దీనిపై అసోసియేషన్ వినతిపై స్పందించిన తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలకు తోక ముడిచిన అధికారులు స్థానికంగా పండిన ధాన్యాన్ని స్థానిక మిల్లర్లకే విక్రయించే చర్యలు తీసుకున్నారు. తమ సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే యనమల దివ్యకు రైస్ మిల్లుల యజమానులు కృతజ్ఞతలు తెలిపారు.
సమస్య ఏదైనా తన నోటీసుకు వస్తే పరిష్కారం చూపిస్తున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య సుపరిపాలనకు ప్రశంసల వర్షం కురుస్తుంది. తాజాగా ప్రధాన సమస్యతో నలుగుతున్న తుని నియోజకవర్గ రైస్ మిల్లర్స్ సమస్యపై స్పందించిన తీరుపై రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హర్షం, ఆనందం వ్యక్తం చేసింది. తుని ప్రాంతాల్లో రైతు పండించిన ధాన్యంను స్థానిక రైస్ మిల్లర్స్కే విక్రయించాలని తమ వినతికి స్పందించిన ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించారు. మొన్నటి వరకు తుని ప్రాంతంపై దళారులు గద్దల వాలి ఈ ప్రాంత ధాన్యాన్ని బోయిల్ రైస్ మిల్లులకు తరలించుకుపోయేవారు. దీని దృష్ట్యా తుని ప్రాంత మిల్లులు మూతపడే ప్రమాదం ఏర్పడింది. ఈ మిల్లులపై జీవనోపాధి పొందే కార్మికులకు ఉపాధి కరువైంది. దళారుల వల్ల తమ మిల్లులకు ధాన్యం లభించక ప్రభుత్వ టార్గెట్లను అందుకోలేక ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైస్ మిల్లులకు ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య జీవం పోశారు. దళారులు లేకుండా ఈ ప్రాంత ధాన్యాన్ని లోకల్ మిల్లులకే సరఫరా చేసేలా ఉత్తర్వులు ఇచ్చిన ఎమ్మెల్యేకు తుని నియోజకవర్గ మిల్లర్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇవాళ కాకరాపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ సెక్రటరీ శెట్టి శ్రీనివాసరావు, పెనుమచ్చ నరసింహరావు, గండుపల్లి సుబ్బారావు, చింతపల్లి కేశవమూర్తి, లంకా బాబ్జీ ఎమ్మెల్యే యనమల దివ్యకు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి, తుని ఎమ్మెల్యే అలాగే ప్రభుత్వ విప్ యనమల దివ్య మేడం గారికి మా రైస్ మిల్ అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన తుని, కోటనందూరు, తొండంగి ఏరియా ధాన్యాలు కూడా పైకి మిల్లర్స్ వెళ్తున్నాయండి. దానికి మేడం గారికి మేము అభ్యర్థి చేసుకున్నాం. మా ఎమ్మెల్యే మేడం దివ్య గారికి. ఆవిడ వెంటనే స్పందించి మన మిల్లులకి, మన తుని లోకల్ మిల్లులకి ఇంటికి కూడా, తుని ఏరియా మిల్లులకి ఇంటికి కూడా ధాన్యం బయటకు వెళ్ళకుండా లేబర్కి అలాగే రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని అన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏవో గారికి, జేడీ గారికి. దాని నిమిత్తం మేడం గారికి ప్రత్యేకంగా మా తుని, కోటనందూరు, తొండంగి ఏరియా రైస్ మిల్లర్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే దీనివల్ల మా కోటనందూరు ఏరియా, తుని, తొండంగి ఏరియా రైస్ మిల్లులో పనిచేసే కార్మికులు కానీ, లోకల్ రైతులు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. దానికి ప్రత్యేకంగా మన రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే మేడం దివ్య గారికి కూడా మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా కోటనందూరు, తుని, కొండంగి ఏరియా రైస్ మిల్ అన్ని కూడా టార్గెట్లు ఉన్నాయండి. తర్వాత బీజీలు ఉన్నాయి. కానీ ధాన్యాలు బయటికి దళారులు కొద్దిగా రైతుల్ని మోటివేట్ చేసి బయటకు పట్టుకెళ్ళిపోవడం జరుగుతుంది. దాని గురించి మేడం గారికి రిప్రజెంట్ ఇచ్చాం. దాని గురించి వెంటనే ఆదేశాలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పైకి ధాన్యం వెళ్ళకూడదని, లోకల్ మిల్లులు బీజీలు ఉండగా, టార్గెట్లు ఉండగా బయటకు పంపకండి ఇచ్చారు. అయినా అక్కడక్కడ కొంతమంది ఈ దళారులు కొద్దిగా మోటివేట్ చేస్తూ పైకి పంపుతున్నారు. దాన్ని కూడా ఈ 2-3 రోజులు ఆపేయడం జరిగింది. అది వెంటనే మేము కూడా మా రైస్ మిల్ అందరి తరఫున కూడా జాగ్రత్తగా మరి చూసి బయటకు వెళ్ళకుండా ధాన్యం లోకల్ మిల్లు కూడా బతకాలి కదా, చిన్న చిన్న మిల్లు అండి మావి. అవన్నీ కూడా ఒక 3 నెలలు తిరుగుతాయండి. 3 నెలలు అయిపోతే మళ్ళీ ఉన్న 9 నెలలు కూడా మిల్లు కట్టేసి ఖాళీ కూర్చుంటున్నామండి. మెయింటెనెన్స్, కరెంట్ బిల్లులు, తర్వాత ఈ గుమస్తాల జీతాలు, డ్రైవర్ జీతాలు అన్నీ కూడా ఇచ్చుకోవడం జరుగుతుందండి. దాని మీద చాలా లాస్ పోతున్నామండి మేము. దీని గురించి కూడా మేడం గారికి చెప్పాం, ఎమ్మెల్యే మేడం గారికి. ఆవిడ కూడా అర్థం చేసుకొని మా సమస్య సరే అని చెప్పి వెంటనే ఆదేశాలు ఇచ్చారండి ఏవో గారికి. తర్వాత జేడీ గారికి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధాన్యాలు తుని, కొండంగి, కోటనందూరు ఏరియా దాటుకోకుండా ఆపేయడం జరిగిందండి. అదొకసారి మరి మన పత్రికా ముఖంగా కూడా తెలియపరచండి మీరు అని చెప్పి మాకు చెప్పారు. అందుకని ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగిందండి. అదే దీనివల్ల రైతులు కూడా లోకల్ మిల్లు మేము అందరికీ కూడా 24 అవర్స్ కూడా అందుబాటులో ఉంటాం. రైతులు ఏ మిల్లు రాత్రి 9 గంటలకు వచ్చినా 10 గంటలకు వచ్చినా అన్లోడింగ్ చేస్తున్నామండి. లేబర్ కూడా లోకల్ ఉంటారు కాబట్టి మాకు ఇబ్బంది లేదు. ఎప్పుడు వచ్చినా మాకు రైతుని ఇబ్బంది పెట్టకుండా ఎప్పుడు వచ్చినా వెంటనే అన్లోడ్ చేసి దీనికి పంపించడం జరుగుతుంది. రైతుకి ఏ ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా మేము రైతుల్ని చూసుకుంటున్నామండి. అదే నమస్కారం అండి.
మా తుని ఏరియా రైస్ మిల్లర్స్ అందరూ కూడా చాలా చాలా చిన్న మిల్లులండి. వీరందరికీ కూడా టార్గెట్ పూర్తి స్థాయిలో ఇప్పించాలని, మా ఏరియా తాలూకు ధాన్యాన్ని కూడా ఈ తుని ఏరియా మిల్లర్స్కే ఇప్పించాలని మన ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారు ఆదేశాలు జారీ చేశారండి. వారికి మా మిల్లర్స్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ఈ రైస్ మిల్లు ఓ 2 నెలలు 3 నెలలు తిరిగితే తర్వాత మాకు ఏ పని ఉండట్లేదండి. కాబట్టి ఈ 3 నెలలైనా మనం సక్రమంగా తిప్పుకోనివ్వట్లేదు. అందుకోసం రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాకు కెర్నల్స్ కానీ బ్యాటర్ కానీ సరైన టైంలో ఇవ్వగలిగితే ఎప్పటికప్పుడు కూడా మేము కస్టమర్ రైస్ మేము గోడౌన్కి సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ఆ అవకాశం యూనియన్ ఆఫీస్ వారు కానీ డిఎం ఆఫీస్ వారు కానీ కల్పిస్తారని మా మిల్లర్స్ అందరి తరఫున మేము కోరుకుంటున్నామండి. తెలుగు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మా తునేరియా మిల్లుకి సంబంధించి అందరూ బాగా చిన్న మిల్లులు అండి. ఎవరికి స్టీములు కానీ బాయిల్డ్ కానీ లేకపోవడం కారణంగా కేవలం సిఎంఆర్ మీద మేము ఆధారపడి మిల్లింగ్ ఇండస్ట్రీ తిప్పుకుంటున్నామండి. అయితే ఇక్కడ ఉన్న దాంట్లోనే మా పరిధిలో ధాన్యాలు కొంతవరకు ఉన్నాయండి. ఉన్న ధాన్యాలు ఏం చేస్తున్నారంటే పెద్ద మిల్లు బయట నుంచి వచ్చి పట్టుకుపోతున్నారు. ఆ కారణంగా మాకున్న మిల్లులకు ఉన్న లేబర్ అయితేనేవండి, లేకపోతే మాకున్న గ్యారంటీలన్నీ వృధా అవుతున్నాయి. ముఖ్యంగా మాకు ఏంటంటే బయట మిల్లు నుంచి వచ్చి పట్టుకెళ్ళడం అనే కార్యక్రమం ఆగిపోతే లోకల్ మిల్లు టార్గెట్ కంప్లీట్ అయ్యే వరకు చూసుకుని, ఒకవేళ టార్గెట్ మాకు కంప్లీట్ అయిపోతే వాళ్ళు పట్టుకెళ్ళినా మాకు ప్రాబ్లం లేదు. ముఖ్యంగా దాన్ని జిల్లా అసోసియేషన్ కానీ లేకపోతే పెద్ద మిల్లులు కానీ అందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. దీనిపైన ఏంటంటే ముఖ్యంగా మాకు సంచుల సరఫరా సరిగా ఉండలేదండి. తర్వాత జిల్లాలో కెనాల్స్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ఆ కెనాల్స్ మాకు సక్రమంగా సప్లై చేస్తే కనుక ఉన్న మా బ్యాంక్ గ్యారెంటీ తక్కువైనా సక్రమంగా రైస్ సప్లై చేసి మొత్తం మేము మా టార్గెట్ కంప్లీట్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. మరి దాని మీద పెద్దలు అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా తుని ప్రాంతంలో పండించే ధాన్యాలన్నీ దళారుల ప్రమేయం కారణంగా బయట మిల్లుకి వెళ్ళిపోతున్నాయండి. మా సమస్యపై మా స్థానిక ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారికి వినతిపత్రం అందజేసామండి మేము. దానిపై ఆమె వెంటనే స్పందించి ఈ లోకల్లో ఏదైతే పండించిన ధాన్యం ఉన్నాయో లోకల్ మిల్లుకి మాత్రమే కేటాయించి వాళ్ళకి ఆధారం కల్పించాలని చెప్పేసి జేడీ గారికి, ఏడీకి, ఏఓ గారికి తెలియజేయడం జరిగిందండి. దీనిపై మేము మేడం గారికి, రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి మా రైస్ మిల్ అందరి తరఫున. దీనిపై అధికారులు స్పందించి మాకు ఈ స్థానికంగా పండే ధాన్యాన్ని ఈ లోకల్ మిల్లుకి కేటాయించేలా చేస్తారని మేము తెలియజేసుకుంటున్నాం సార్. ఇంతటితో నమస్కారం అండి.
జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విఫ్, తుని ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రధాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
అంకవరెడ్డి బుల్లిబాబు, తుని నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు, అల్లిపూడి, కోటనందూరు మండలం.